ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 28 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 15 వచనం. నీవు నిలిచి ఉన్న ఈ స్థలము పరిశుద్ధమైనది, నీ పాదరక్షలను తీసివేయమని యెహోషువతో చెప్పగా యెహోషువ అలాగు చేసెను. వ్యాఖ్యాన అంశం పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు. వ్యాఖ్యాన అంశం పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు. వ్యాఖ్యానం: మోషేకు అగుపడిన ప్రభువైన దేవుడు యెహోషువను కూడా అదేవిధంగా పాదరక్షలను తీసివేయమన్నాడు. యెహోవా యెహోషువతో సేనాధిపతిగా వచ్చి ఉన్నానంటున్నాడు. రక్షణకర్త అని క్రీస్తు హెబ్రీ పత్రిక 2:10లో పిలువబడుతున్నాడు. జీవాధిపతి అని అపొస్తలుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయం 15 వచనంలో మరొక పేరుంది. కనుక యెహోషువ చూచినవాడు క్రీస్తే అని తేటపడుతోంది. అవతరించక ముందు మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో వ్రాసిన ప్రకారం క్రీస్తు పురాతన కాలము మొదలుకొని ప్రత్యక్షమగుచుండెను. ఈ ప్రత్యక్షతలు పాత నిబంధనలో సారిసారి ఒక మనుషుడు కనబడినట్టు లేక యెహోవా దూతగా కనబడినట్టు జరిగాయి. అవును, యోహాను సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో వ్రాసిన వాక్యం చెల్లవలెను. ఎవడనూ ఎప్పుడైనను దేవుని చూచి ఉండలేదు. దేవునిలో దేవుడైన క్రీస్తు నానారీతులుగా కనిపించొచ్చు వచ్చినే గాని సరిగా దేవుని చూచిన వారెవరనూ లేరు. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 16వ వచనంలో వ్రాసినట్లు దేవుడు మాత్రమే దురవగాహమైన తేజస్సులో నివసించు అమరత్వం గలవాడై ఉన్నాడు. క్రీస్తు మీ స్వంత సేనాధిపతి ఆయన కాలేదా? ఇది మీరు తెలుసుకోదగిన సంగతి. అయితే లోక సంబంధమైన మీ పాదరక్షలను తీసివేసి లోతుకు దిగండి. ప్రియులారా, నేటి మన ప్రభు దినంలో ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనం, 5వ అధ్యాయం 13వ వచనం జ్ఞాపకం చేసుకుని ఆరాధనకు సిద్ధపడదాం. భూత వర్తమాన భవిష్యత్కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండెను. సింహాసనాసీనుడయున్న వానికిని గొర్రెపిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావము కలుగునుగాక అని చెప్పుట వింటిని. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.